ప్రభుత్వం నిలిపివేసిన ప్రభుత్వ పథకాలను కూటమి ప్రభుత్వం రెట్టింపు సహాయం చేస్తూ అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోని పురమందిరంలో మత్స్యశాఖ ఆధ్వర్యంలో మత్స్య దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. బీదా రవిచంద్ర మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పథకాలను రాబట్టుకునేందుకు జిల్లాలోని ఎంపీలు కలవాలని మత్స్యకార సహకార సంఘాల నాయకులు, సొసైటీ అధ్యక్షులు సూచించారు. బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ మత్స్య సంపదకు గిట్టుబాటు ధర కోసం రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ద్వారా కృషి చేస్తుందని తెలిపారు. క్రమంలో Aqua Development Authority co vice chairman Anam Venkataramana Reddy, Inland Water Base Authority chairman doctor Z Sivaprasad, మత్స్యశాఖ డి జేడి శాంతి, సంఘం జిల్లా అధ్యక్షులు కొండూరు పాల్శెట్టి, ఎంఎఫ్డివి కోలంగారి పోలయ్య, సుబ్బయ్య, ఏడి చాంద్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మత్స్యకారులకు మోటార్లు, బోట్లు, వలలు పంపిణీ చేశారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో అందరికీ భోజన ఏర్పాట్లను కల్పించారు.
చేసి తిరిగిందే తిరుగుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనుకున్న సమయానికి ఇవ్వలేదంటే అందరూ శాసనసభ్యులు అందరితో మాట్లాడి ప్రభుత్వానికి చెప్పి దాన్ని పథకాన్ని డబుల్ చేసి మళ్ళీ తీసుకొచ్చాం. మనకున్న టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా పరిష్కారం చేసుకున్నాం.
ఒక డెసిషన్, ఒక నిర్ణయం తీసుకున్నారంటే దాని మీద దేనికైనా ప్రాణాలైనా ఇచ్చేదానికి సిద్ధపడేవాడు మత్స్యకారుడు. మరి నాకైతే నేను ఎన్ని క్రైసిస్ ఎదుర్కొన్నా మీరుండే ప్రాంతాల్లో మాత్రం ఎప్పుడు నాకు ఆదరణ గెలిచినా ఓడినా నీ సపోర్ట్ నాకు ఉండేది. సరే, లాస్ట్ గవర్నమెంట్లో అసలు పట్టించుకున్న పాపాన్ని పోలే. ఎవరైనా మాట్లాడితే ఆయన ఒకటే చెప్పేవాడంట, ఇవన్నీ పక్కన పెట్టండి, నేను చెప్పిన ఆ తొమ్మిది పథకాలు తప్ప ఇంకో దాని గురించి నా దగ్గర ఎత్తొద్దు అనేవాడు, మొండిగా మాట్లాడేవాడు. బాబు గారు అటు కాదు, మనం చెప్తే అర్థం చేసుకునే తత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళేంది నాకు చెప్పేది అనే టైప్ కాదు. ఇప్పుడే సోదరుడు చెప్పాడు, దానికి మన ప్రభుత్వం తొంభై రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఇవన్నీ ఇప్పుడు పట్టిన చేపలను త్వరితగతిన విక్రయించుటకు మరియు చేపల విలువ పెంచుటకు అది డెబ్బై ఐదు వేలు, పట్టిన చేపలు ఇరవై లక్షలు, బతికిన చేపలను.
సార్ కొంచెం సార్ కొంచెం జరగండి, కొంచెం జరగండి.
తడిచుకుంటారు.
ఓకేనా?
హడావిడి అందరూ నీట్గా.
ప్రపంచ మత్స్య దినోత్సవ వేడుకలు అనేది నెల్లూరు జిల్లా యందు నిర్వహించబడిందండి. ఇది ప్రతి ఏటా నవంబర్ ఇరవై ఒకటో తారీఖున నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో మనము సుమారు నూట తొంభై మందికి లబ్ధిదారులకి వారి యొక్క పిఎంఎంఎస్ పథకం ద్వారా నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల విలువ కలిగిన సో యూనిట్స్ అన్నీ కూడా మంజూరు చేయడమైంది. సో ఈవేళ అరవై ఓబిఎంలు కూడా మత్స్యకారులకి, సముద్ర వేట చేసే మత్స్యకారులకి ఇవ్వ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన అతిథులైన మన మన గౌరవనీయులైన శాసనసభ్యులు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ మన రవిచంద్ర సారు, తర్వాత co co chairman Apsara co chairman Venkata Anam Venkataramana Reddy గారు మరియు ఇతరులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
పైకెత్తు.
ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షులు మరియు ఎక్స్ ఆప్కాబ్ చైర్మన్ అయిన మన పాలిశెట్టి గారు ఈ కార్యక్రమంలో వారి యొక్క ప్రముఖ పాత్ర పోషించి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగిందండి.
ముందుకి బాగా అవేర్నెస్.
ఆయన తిని లేకుండా పోయి తిని ఆయన నిలబడి.
దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు మత్స్యకారులు విచ్చేసి ఈ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లా అట్లాగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర చైర్మన్లు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఈ ప్ర మన మత్స్యకారులకి సంబంధించిన ఏ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఈ వచ్చే సంవత్సరం లోపల ఏ కార్యక్రమాలు జరపాలా, ఒక ప్రణాళికతో ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ మత్స్యకార దినోత్సవం రోజున ఒక ఒక ఇదిలాగా మేము ఒక ప్రణాళిక వేసుకున్నాం. దాన్నే అట్లే కాకుండా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఎఫ్డిఎస్ కార్యక్రమం ఒకటి అమలు చేసి ప్రతి మత్స్యకారుడికి సంక్షేమ కార్యక్రమాలు అందేటట్టు చేస్తున్నారు. అదే ఎఫ్డిఎస్ కూడా ఈ ఈ ప్రభుత్వంలో పెట్టాలనే ఉద్దేశంతో మేము ఒక తీర్మానం కూడా చేశాము. గత